అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న ఒకటి నాకు నవ్వు కలిగించే సన్నివేశం వస్తుంది. ఆభరణాలు ఏ ఏ ఆభరణాలు ఎలా ఎలా పెట్టుకుంటే ఏం ఫలితాలు వస్తాయి? దానికంటే ముందు ఆధునికులకి ఎంత వెర్రి ఉందో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. ఒకప్పుడు బందులను ఉండేవి. అంటే వస్త్ర ఆడవాళ్ళు ధరించిన తర్వాత మోచేతి పైకి, అంటే భుజం మీద అనమాట, ఇక్కడికి మోచేతి పైకి రెండు బందులు కట్టుకునేవారు. అంటే జాకెట్కి కానీ ఉండేది. ఒకప్పుడు చాలా ప్రసిద్ధి. ఎంతవరకును ఎనభై ఎనభై ఒకటి దాకా. ఉన్నట్టుండి షాపుల్లో ఆ బందుల జంట రావడం మానేసింది, ఒక్కటే రావడం మొదలెట్టింది. ఎందుకు నేను అడిగా, ఇదేమిటయ్యా అన్నాను. లేదండి ఇప్పుడు ఇదే ఫ్యాషన్ అండి అన్నాడు. ఆ తర్వాత నాకు అర్థమైంది, ఒక సినిమాలో మహాతల్లి రెండు చేతులకి బందులు పెట్టుకు డాన్స్ చేస్తోంది. ఓ మధ్య షాట్లో కుడి చేతి దారి జారి కింద పడిపోయింది, చూసుకోలేదు, కంటిన్యూ చేశారు. అక్కడి నుంచి ఆ హీరోయిన్ ఒక్క ఒక్కటే బందు పెట్టుకుంది కనుక దాంతో ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఆభరణాల్లో కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా ఎవరెవరినో ఇమిడియేట్ చేయడం తప్ప ఆభరణాలు ఎందుకో తెలియటం లేదు. ఆభరణం అంటే అర్థం ఏంటి తెలుసా? ఆ సమంతాత్ భరం వహతి. నీవు ధరించినందువల్ల నీకుండే కష్ట నష్టాలన్నీ కూడా అది ధరిస్తుంది. ఎలాగా అంటే చూడామని ఉంటుంది ఇక్కడ. చూడండి, పాపిడి పిందిరి అంటారు దాన్ని. చూడామని అంటే ఇక్కడ ఉంటుంది, నెత్తి మీద మాడు మీద ఉంటుంది అది. అది కూడా ఈ మధ్యని ఫ్యాషన్ మారిపోయింది, మాడు మీద ఉంటుంది. అది ఎక్కడుంటుంది? వివాహం అయిన తర్వాత అమ్మాయి గర్భవతి అయినప్పుడు భర్త సూర్యుడు వచ్చినప్పుడు మొదటిసారి చూడామణి పెడతారు అక్కడ. అంటే బ్రహ్మరంధ్రాన్ని కాపాడుతూ తద్వారా పుట్టబోయే బిడ్డకి క్షేమము, అందుకని చూడామణి. పాపిడి పిందిరి అని ఒకటి ఉంటుంది, అది కూడా ప దాన్ని పాపిడి పట్టానే ఏదో అన్నారు మనవాళ్ళు. అదెందుకని? ఇప్పుడు జుట్టు దూకోవడమే లేదు కదా, అదేమిటంటే పాపిట తీస్తారు. పాపిట అంటే అర్థం ఏమిటనమాట, ఈ మధ్య భాగము. ఈ ఒక పక్క కుడి పక్క కంట దేవతలు ఉంటారు, ఎడం పక్కకి రాక్షసులు ఉంటారు. వీళ్ళని ఆపడానికి అని చెప్పి అది ఉంటుంది మధ్య లోపల పాపిడి పిందిరి. ముక్కుకి ముక్కు పుడక లేదా నత్తు ఇలాంటివి ఉంటాయి. ముక్కు పుడక దేనికి? ఆడవాళ్ళు ఎక్కువగా కష్టపడతారు కనుక, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బాగా ఉంటాయి కనుక బంగారము, వెండి, రాగి వీటి మూడి మీద వచ్చే గాలి వెళ్ళినట్టయితే వాళ్ళకి వాత, పిత్త, కఫ రోగములు రాకుండా ఉంటాయి. అందుకని ముక్కు పుడకని ఈ మూడు రకాల వాటితోటి. అలాగే నత్ అంటారు, బేసరి అంటారు. బేసరి అంటే వీటి పదాలు వేరే ఉన్నాయి. ముక్కుకి మధ్యలో ఇలా కిందకి వేళ్లాడుతుంటుంది, అది బేసరి.
నత్తు ఈ పక్కన రింగ్ లాగే ఉంటుంది, ఇది ముక్కు. చెవికి దుద్దులు మాత్రమే కాదు, ఈ మధ్య కొంచెం చిన్న చిన్న పుష్పాలు లాంటి రింగులు లాంటివి వస్తున్నాయి. ఇప్పటికీ విశాఖపట్నం ప్రాంతాల్లో మొగాళ్ళకి చెవి పైన ఉంటుంటాయి చూడండి మీరు. ఇవి కొత్త ఫ్యాషన్ కాదండి, ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవి. దాని పేరు కర్ణ పుష్పములు అంటారు. అందుకనే పూలు ఏం చేయాలంటే చెవిలో పెట్టుకుంటారు, అది అందుకోసం. ఆ కర్ణ పుష్పాలు పైకి ఉండేవి కిందకి దిగి వచ్చాయి ఇప్పుడు. అంటే ఈ ప్రతి ప్రతి ఆభరణానికి కూడా ఒక నియమం ఉంది. చెవికి దుద్దులు ఉంటాయి. దుద్దుల లోపల ఎన్ని రాళ్ళు ఉండాలో తెలుసా అండి? ఆరు రాళ్ళు ఉండాలి. ఎందుకని దుద్దుల లోపల ఆరు రాళ్ళు దేనికి అంటే దానికి కారణం ఉంది. మూడు రాళ్ళు కూడా పెడుతుంటారు. వివాహమైనప్పుడు అమ్మాయికి మంత్రోపదేశం చేస్తే ముచ్చటగా మూడు సార్లు చేయాలి. అగో దాని రక్షణ కలిగిస్తుంది. ఇది మనకి వేదంలో ఉంది. అందుకని చెవులకి, చేతులకి ఇక్కడ కంకణాలుంటాయి, గాజులుంటాయి, వేళ్లకి ఉంగరాలుంటాయి. ఇవన్నీ దేనికోసం? మన శరీరంలో ఉండే నాడీ మండలం అంతా కూడా వాటి వల్ల ప్రభావం జరుగుతుంది. ఇంకొక రహస్యం మీకు చెప్పాలి. చేతికి పెట్టుకునే గాజులు ఎలా ఉండాలో తెలుసునా మీకు? అది కాస్త పాత ఘట్టాలు చూస్తే మీకు అర్థమవుతుంది. మొదటి గాజు అంచు బాగా ఉండి ఉండాలి, రెండో గాజుకి బొడిపెలు ఉండాలి, మూడో గాజుకి ముళ్ళు ఉండాలి, నాలుగో గాజుకి ముళ్ళు, ఐదో గాజుకి బొడిపెలు, ఆరోది అంచు. ఇది చేతికి రక్షణ కలిగిస్తుంది. అంతేకాదు, ఎవడైనా కానీ అత్యాచారం చేయడానికి వచ్చినట్టయితే ఈ చెయ్యి ఎత్తి వాడిని నెత్తి మీద కొట్టినట్టయితే వాడు పోస్ట్ మార్టం కూడా దొరకడు. ఈ వేరమిత్రోదయ గ్రంథం చెప్పింది. అందుకోసం ఆరు గాజులు. ఇదయిందా? తోడాలున్నాయి ఇక్కడ పెట్టి. కాళ్ళకి అందెలు. అందెలు దేనికోసం? ఆ పాదాలకి రక్షణ కలిగించడం కోసం. అంతేకాదు, అందెలు పెట్టుకుని అమ్మాయి నడుస్తుంటే అమ్మాయి కోపంగా ఉందా, శాంతంగా ఉందా, ఎలా ఉంది గుర్తు కొడతారు ఇంట్లో వాళ్ళు. ఇందుకోసం అందెలు. అలాగే నాగరం చెప్పుకున్నాం కదా, శిరస్సు మీద పెడతారు నాగరం అని చెప్పి. అలాగే రెండు పక్కలా కూడా చిరుకల మాదిరిగా ఇక్కడ పెడతారు శిరస్సు మీద. అవి ఆభరణాలు. ప్రతి దానికి కూడా ఒక్కొక్క ఆభరణానికి ఒక్కొక్క దేవత ఉంది. ఇది ఏకాగ్రికాండలో చాలా బాగా చెప్తాడు మనకి మహానుభావులైన ఋషులు, దాంట్లో వచ్చింది ఇది. అలాగే తిరుప్పావై, తిరువెంబావై అని రెండు తమిళ గ్రంథాలు ఉన్నాయి. దాంట్లో కూడా ఈ ఆభరణాలకు సంబంధించి అందంగా చెప్పారు. మంగళసూత్రం అన్నది మాత్రము మనకి ద్వాపరయుగం దాకా మంగళసూత్ర ధారణ లేదు.
పాణిగ్రహణమే ఉండేది, గమనించండి. మంగళసూత్రధారణ తర్వాత ఒక కారణం వచ్చింది, అది అది వేరే కదా, చాలా దూరం వెళ్ళాలి మనం, అందుకోసం వద్దు. ఈ ఆభరణాలన్నీ కూడా ఏ ఆభరణం దేనికి అన్నది కొంచెం వివరంగా చెప్పాలంటే ఐదు నిమిషాల్లో కష్టం అవుతుంది. Vishnu Dharmottara Purana అని దొరుకుతోంది బయట. దాంట్లో ఈ ఆభరణాలకు సంబంధించి సుమారు పదిహేను అధ్యాయాల్లో మగాళ్ళు ఎలాంటి ఆభరణాలు పెట్టుకోవాలి, ఆడవాళ్ళు ఎలాంటి ఆభరణాలు పెట్టుకోవాలి, చిన్నపిల్లలకు ఎలాంటి ఆభరణాలు, నడుమికి వడ్డాణం ఉంది చూచారా, దాన్ని మొలనూలని కూడా అంటారు. అంటే మగవాళ్ళు కట్టుకుంటారు మొలతాడు, అలాగే నడుము వడ్డాణం కూడా ఉంటుంది. వడ్డాణం ఎందుకు అంటే ఈమె గర్భం ధరించే ముందు ఈమెకు సంబంధించినటువంటి ఈ అవయములన్నీ కూడా సక్రమంగా ఉండుగాక దానికోసం. ఇవన్నీ కూడా మనకి అలవాటుగా మారిపోయాయి ఉంది. వీటికి నక్షత్రాలు ఉంటాయి. వీటికి అంత చెప్పడానికి ఐదు నిమిషాల్లో మాత్రం కష్టము. ఇప్పుడు చెప్పింది దాదాపుగా మేము చాలా చోట్ల వినిపించండి చెప్పుకున్నాం. స్వస్తి.